మీ బట్టలు కూడా సర్దేస్తాను. ఎంచక్క ఇద్దరు ఒకే ఆశ్రమంలో ఉండొచ్చు. మా అమ్మకు కూడా చక్కగా కాలక్షేపంగా ఉంటారు మీరుంటే.
ఆ? నేను ఆశ్రమంలో ఉండాలా? మతుండే మాట్లాడుతున్నావా నువ్వు?
మతి ఉంది కాబట్టే, చదువుకున్న జ్ఞానం నాకు ఉంది కాబట్టే నేను పద్ధతిగా మాట్లాడుతున్నాను. మీరే పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు. అత్తయ్య, మా నాన్న చిన్నప్పుడే చనిపోతే మా అమ్మ చాలా కష్టం పడి నన్ను పెంచింది, ఇంతదాన్ని చేసింది. నేను ఈ టైంలో అమ్మని చూసుకోకపోతే నా చదువు, నేను అంత వృధా. ఇప్పుడు కూడా నేను మా అమ్మని చూసుకోకపోతే నా అంత మూర్ఖురాలు ఉండదు అత్తయ్య. మా అమ్మ బాధ్యత నాది.
అయితే నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. మీ అమ్మని తీసుకొని నీ మొగుడిని ఇక్కడే వదిలేసి నువ్వు వెళ్ళిపో.
అత్తయ్య, ఈ ప్రపంచంలో ఎన్ని చెట్లున్నా కానీ తులసి మొక్కని మనం ప్రత్యేకంగా చూస్తాం. అలాంటిదే కన్నతల్లి కూడా. అర్థం చేసుకోలేని భర్తతో, అనుక్షణం నన్నేదో సాధించాలని చూసే ఇలా నీలాంటి అత్తతో ఉండి నేను సాధించేదేమీ లేదు. కాబట్టి మా అమ్మని తీసుకొని నేనే.